tirupati లో సమస్యలు తిష్టవేశాయి. మార్చి 18వ తేదీన ఎన్నికల కోడ్ రావడంతో అధికారులంతా ఎలక్షన్ మోడ్లోకి వెళ్లిపోయారు. ఆ తర్వాత మే 13న ఎన్నికల పోలింగ్ హడావుడిలో ఉన్నారు. ఆ తర్వాత అయినా ప్రజల సమస్యలపై దృష్టి పెట్టారా అంటే అదే లేదు. పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్పై దృష్టి పెట్టారు. దీంతో నగరంలో సమస్యలు అపరిష్కృతంగానే ఉండిపోయాయి. ఆధ్యాత్మిక నగరమైన tirupati లో సమస్యలు తాండవిస్తున్నాయి. టెంపుల్ సిటీగా ఉన్న tirupati కి ఎంతో ఖ్యాతి ఉంది. అలాంటి తిరునగరిలో ఎక్కడ చూసినా పారిశుద్ధ్య సమస్యలే కనిపిస్తున్నాయి. కమిషనర్తో సహా ఉన్నతాధికారులు అంతా కౌంటింగ్ ఏర్పాట్లలో బిజీ బిజీగా ఉన్నారు. అయితే క్రింది స్థాయి ఉద్యోగులైనా చిత్తశుద్ధితో విధులు నిర్వహిస్తున్నారా అంటే అది కూడా లేదు. తూతూ మంత్రంగా విధులు నిర్వర్తిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కమిషనర్ అదితి సింగ్ tirupati అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికల అధికారిగా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. దీంతో అధికారులు, సిబ్బంది ఇష్టారాజ్యంగా ఉన్నారనే వాదనలు వెల్లువెత్తుతున్నాయి. కమిషనర్కి సమయం ఉన్నప్పుడు అడపాదడపా తనిఖీలు చేస్తున్నారు. అయితే ఆమె ఫీల్డ్లో ఉన్నప్పుడు మాత్రమే కనిపించి హడావుడి చేసి ఆమె వెళ్లిపోయాక సిబ్బంది కూడా ఆ వెనువెంటనే వెళ్లిపోతున్నారు. ఇదిలా ఉంటే ప్రతి సోమవారం డయల్ your commissioner స్పందన కార్యక్రమాలు జరిగేవి. ప్రస్తుతం అవి కూడా జరగడం లేదు. దీనిపై అధికారులను ప్రశ్నిస్తే ఎన్నికల కోడ్ అమల్లో ఉందనే జవాబు వినిపిస్తోంది. తమ సమస్యలు చెప్పుకుందామంటే వినే నాథుడే లేదనే వాదనలు ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. త్రాగునీరు, వీధి లైట్లు, రోడ్ల మరమ్మతులు, ఫుట్పాత్ల ఆక్రమణలు, పారిశుద్ధ్యం, నత్తనడకన జరుగుతున్న అభివృద్ధి పనులు, కుక్కల బెడద, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే tirupati నగరపాలక సంస్థలో పరిపాలన అస్తవ్యస్తంగా